ఒంగోలులో దామచర్ల జనార్దన్ గెలుపు సంబరాలు గోల్డెన్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ విజయోత్సవ వేడుకల్లో మంత్రి శ్రీనివాసరావు, తాతా ప్రసాద్, కొల్లిపల్లి సురేష్, టీవీ శ్రీరామ్మూర్తి, చెంచయ్య, మేడికొండ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
వీలుగా నిన్న జరిగిన ఎన్నికల ఫలితాల్లో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయదుందుభి మోగించిన సందర్భంగా ప్రసన్న చెన్నకేశవ స్వామి మాజీ చైర్మన్ కొల్లిపల్లి సురేష్ బాబు గారిని, అదేవిధంగా మన కోదండరామస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ పేర రమేష్ కుమార్ గారిని, ఒంగోలు పార్లమెంటు కార్యదర్శి కుప్రావు సురేష్ గారిని, ఒంగోలు నాయకులు ఎంతో మనందరికీ తెలిసిందే మేడికొండ మోహన్ గారిని, అదేవిధంగా ఇక్కడ పార్టీ.
నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే ఎన్నడూ లేని మనం ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎంత మెజార్టీ వచ్చిందో అంతకంటే ఎక్కువ మెజార్టీని తీసుకొచ్చినటువంటి ముందుగా మన తెలుగుదేశం అభిమానులకి, కార్యకర్తలకి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులకి, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ మన గాంధీ రోడ్లో మన ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన సోదరుడు తాతా ప్రసాద్ గారికి, అదేవిధంగా మిత్రుడు మన శ్రీరామూర్తి గారికి, అదేవిధంగా మన సురేష్ గారు, రమేష్ గారికి, అదేవిధంగా కుప్రవు సురేష్, ఆర్యవైశ్య సంఘం నాయకులకి, ఉమాకి, అదేవిధంగా బాబుజీ కాంప్లెక్స్ మాజీ ప్రెసిడెంట్ మన చంచయ్య గారికి, మన చెంచు రామారావు గారికి, ఇంకా సూర్యప్రకాష్ గారికి, ముఖ్యంగా సూర్యప్రకాష్ కూడా మన పార్టీకి వైఎస్ఆర్ పార్టీలోంచి మన పార్టీలోకి వచ్చి తెలుగుదేశంలోకి వచ్చి అతని ఒక ఊపి ఊపి అందరినీ కూడా ఉత్తేజపరిచినటువంటి మన ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. చాలా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మన ప్రసాద్ కానీ మిత్రబృందం అందరం కూడా ఇక్కడ నిలబడి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వైశ్యాస్ కూడా, వైశ్యాస్ అనే కాదు, వైశ్యాస్ కూడా దాదాపు 90% నిన్న ఎలక్షన్లో నిలబడి బయటకు వచ్చి నిలబడి చేశారు. అదేవిధంగా కాపులు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ మన ఈ గోల్డ్ మర్చెంట్స్ మిత్రులకి, అదేవిధంగా ఈ పని వాళ్ళకి అందరికి కూడా ఒక హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మంచి పదవి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన దామచర్ల జనార్దన్ గారికి కూడా మంత్రి పదవి రావాలని కోరుకుంటూ ఈ అందరికి కూడా ఇక్కడ ఇచ్చేసిన దానికి కూడా అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోడ్లో ఉన్నటువంటి బంగారు కోట్ల బజార్లో నుండి స్వర్ణకారులు మిత్రులు అసోసియేషన్ వారు ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ రాష్ట్రంలో ఎవరు కని విని ఊహించిన విధంగా అత్యంత భారీ మెజార్టీ మరి మన తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను కూడా మరి మంచి మెజార్టీతో గెలిపించి ఈరోజు గాంధీ రోడ్లో ఉన్నటువంటి ఈ బంగారు కోటలో స్వర్ణకారులందరూ ఆధ్వర్యంలో మా మిత్రుడు తాతా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి విజయోత్సవం మరి కేక్ కట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలు మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఎక్కల జోసిరావు గారు, మరొక సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాస్ గారు, అలానే మన రాష్ట్రంలో ఈ ఎన్నికల్లో బంపర్ మెజార్టీతోటి ఈరోజు ఎంతో ఎన్నో విజయాలు మరి అందుకోవటం అంటే ఈరోజు ఆరు వయసులో ఎంతో కష్టపడి తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి భారీ మెజార్టీకి ఈ 34,026 ఓట్లలో మీ ప్రధాన పాత్ర.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట, తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దన్.
ఈరోజు మన గాంధీ రోడ్లోని గోల్డ్ మర్చెంట్ సెంటర్లో మా వ్యాపార వర్గాల వారు అందరూ కూడా, ముఖ్యంగా ఆర్యవైశ్యులు, వాసి క్లబ్ వారు, స్వర్ణకారులు, స్వర్ణ వ్యాపారస్తులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, సీనియర్ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించినందుకు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించినందుకు ఈ రాష్ట్రంలో మరొక్కసారి తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు మార్కు ప్రభుత్వం రాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు విజయోత్సవ సభ జరుపుకున్నాం. ఈ విజయోత్సవ సభకు ముఖ్య అతిథులుగా పెద్దల గౌరవనీయులు టివి శ్రీరామూర్తి గారు, ఎక్కల తులసిరావు గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, అనంతమ్మ గారు, తూము సుబ్బారావు గారు, అదేవిధంగా ఎంతోమంది సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. అందరూ కూడా చాలా ఉత్సాహంగా మీరంతా చూస్తూనే ఉన్నారు. చాలా ఉత్సాహంగా ఈ యొక్క విజయోత్సవ సభను జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో గాంధీ రోడ్లో పౌర సన్మానం చేయబోతున్నాం గోల్డ్ మర్చెంట్స్ వారి ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఒంగోలు ఒంగోలులో బ్రహ్మాండంగా మెజార్టీతో గెలిచిన శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, అదేవిధంగా సీనియర్ పార్లమెంట్ సభ్యులు మరొకసారి తన పార్లమెంటు తన బాణి వినిపించబోతా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరికీ కూడా గోల్డ్ మర్చెంట్స్ వారి ఆధ్వర్యంలో పౌర సన్మానం చేయబోతున్నాం త్వరలో. అది కూడా త్వరలో ప్రకటిస్తాము. బ్రహ్మాండంగా గాంధీ రోడ్లో బ్రహ్మాండంగా వారికి సన్మానం చేసి తెలుగుదేశం పార్టీకి మా వారి ఆర్యవైశ్యుల తరపున అందరూ కూడా మేము తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you అండి.
గాంధీ రోడ్లో గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ మరియు స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో వ్యాపారస్తులందరూ విజయోత్సవం బ్రహ్మాండంగా జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా, దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భంగా ఈరోజు అన్ని అసోసియేషన్లు, వర్తక వాణిజ్య వర్గాలు అందరూ చాలా బ్రహ్మాండంగా ఈ ఉత్సవాన్ని జరుపుకోవటం మంచి సాంప్రదాయము. త్వరలో ప్రమాణ స్వీకారం తర్వాత మరలా ఈ గాంధీ రోడ్లోనే పౌర సన్మానం చేస్తారని గోల్డ్ అసోసియేషన్లో చెప్పడం కూడా చాలా మంచి శుభపరిణామం. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మంత్రి పదవిగా, ఒంగోలు రాష్ట్ర ప్రభుత్వంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉండాలని మా అందరి కోరిక. ఆ కోరిక నెరవేరాలని, వారికి సాయిబాబా ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఓట్లేసిన ప్రజలందరికీ కూడా ఆ దేవదైవులు వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడు, షిర్డీ సాయిబాబా ఆశీస్సులు ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకు నా నమస్సుమాలు తెలియజేస్తున్నాను. రమేష్.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar gold and diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.